నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో బీడీ కార్మికుల సంఘం జిల్లా ప్రథమ మహాసభని ఎస్వికేకే ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ మహాసభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీడీ కార్మిక సంఘం రాష్ట్ర కోశాధికారి ఎండి ముక్రం మాట్లాడుతూ సిగరెట్టు చట్టాలను ఎత్తివేయాలని, బీడీ ఉత్పత్తి పెంచి కార్మికులకి ఉపాధి కల్పించాలని, పని భద్రతతో పాటు పెన్షన్ ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జక్కు రాజు గౌడ్, రాష్ట్ర నాయకులు తోట భిక్షపతి, ఎండి కాసిం, మండల నాయకులు బత్తిని సదానందం, ఆకునూరి అశోక్, రామ్మూర్తి, గుంటి రాజేందర్, మహేందర్, వనమాల, రమాదేవి బీడీ కార్మికులు పాల్గొన్నారు.
ఈ పొగాకు, తంబాకు ఉత్పత్తులు, సిగరెట్ చట్టాలను ఈ బీడీల మీద ఉపయోగించి చాలా చట్టాలు తెచ్చి ఈ మధ్యనే మొన్న జిఎస్టి పెంచి దీని పరిశ్రమ పరిశ్రమను చాలా దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా ఈ జిల్లా మహాసభలను చేసి ఇది బీడీ పరిశ్రమ అన్నది పరిశ్రమ కాదు, ఇది కుటీర పరిశ్రమ భావించాలి. ఎందుకంటే ఇది నేచురల్ ఆకు, నేచురల్ తంబాకు, మళ్ళీ అట్టడుగున్న కార్మికులతో తయారవుతుంది. దీని దాదాపు వంద సంవత్సరాల చరిత్రలో బీడీ తాగి చనిపోయిన చరిత్ర లేదు. కానీ పొగాకుల ఉత్పత్తి చట్టాలను తీసుకొచ్చి బీడీ ఇండస్ట్రీ పైన చాలా చట్టాలు తెచ్చి దానికి అన్యాయం జరుగుతుంది. ఉత్పత్తి తగ్గి కార్మికులకు వారం రోజుల రెండు మూడు రోజుల పని దొరుకుతుంది. దీనికి అన్యాయంగా భావిస్తున్నాం. సిగరెట్ల చట్టాలను తీసేయాలని, బీడీ ఇండస్ట్రీని కుటీర పరిశ్రమ భావించాలని మా ఈ మహాసభల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. బీడీ కార్మికులకు ఏంటంటే నెలకు రెండు వేల మూడు వేల జీతం సత్తలేదు. నెలకు ఒక్క మాపు రెండు మాపులు ఇస్తే వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళకు ఆకు అనేది సరైన ఆకు రావడం లేదు, తంబాకు రావడం లేదు. ఇదేగా మేము భావించకనైనా కేంద్ర ప్రభుత్వము ఈ బీడీ ఇండస్ట్రీని కుటీర పరిశ్రమ భావించి జిఎస్టీని తగ్గించి బీడీ పరిశ్రమని ఆదుకునే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎండి ముక్రామ్, తెలంగాణ రాష్ట్ర బీడీ వర్కర్స్ ఫెడరేషన్ కోశాధికారిని. ఈ ఈరోజు ఇక్కడ హన్మకొండ జిల్లా మహాసభలు జరిగిన సందర్భంగా హాజరైనాను. దీ ఇక్కడి ప్రాంతంలో బీడీ కా శాయంపేట మండలంలో ఈ జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. దీనికి ఇక్కడ ప్రాంతంలో కార్మికులకు చాలా పని తక్కువ దొరుకుతుంది. మళ్ళా వీళ్ళకు మజూరి అన్నది బ్యాంకులు వేస్తులు, వీళ్ళు ఎంత పని ఎత్తులో బ్యాంకులు ఎంత పడుతుందో వీళ్ళకు అర్థం కాకుండా పోతుంది. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం, బ్యాంకులలో ఇవ్వద్దు, చేతికి ఇవ్వాలి. వెయ్యి ఇచ్చినా రెండు వేలు ఇచ్చినా చేతికి ఇస్తే మీకు ఇంత పని చేసినా అడిగేదానికి హక్కు ఉంటుంది. కానీ బ్యాంకులో పడితే వీళ్ళు చదువురాని వాళ్ళు, ఇవి బీడీల పైసలా వేరే పైసలా ఏటో అర్థమవుతలేదు, చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభల మేము బీడీ కార్మికులందరికీ చేతికే పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అందరికీ ఈపీఎఫ్ పెన్షన్ చాలా అన్యాయంగా వస్తుంది. ఐదు వందల నుంచి వెయ్యి మధ్యనే వస్తుంది.
ఈ ఎందుకంటే ఒక పింఛన్ కాదు, రాష్ట్ర ప్రభుత్వమే ఇప్పుడు ప- ఉచిత పథకాలని రెండు వేలు మూడు వేలు ఇస్తుంది. కానీ వీళ్ళు కష్టపడి పదిహేను ఏళ్ళు బీ బీడీ చేసి రిటైర్ అయిన తర్వాత అలా పింఛన్ తీసుకుంటే చాలా అన్యాయం జరుగుతుంది. దానికోసమే ఈ మహాసభల సుధా పింఛన్ను పదివేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
పర్లేదు, కొద్దిగా సైలెంట్గా ఉండాలి. కొంచెం ముందు మీకు వినపడుతుంది కదా మైక్ నుంచి, కాబట్టి సదానందం గారు.